Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు రెసిపీ అయితే మట్టగిడసల పులుసు అండి. ఇవి వచ్చేసి మట్టగిడసలు. వీటిని కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి టేస్టు. ముందుగా అయితే ఈ చేపల్ని శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి కడిగేసి తలలు పొట్టలు ఒత్తేసి దాంట్లో ఉండే డస్ట్ అంతా తీసేసి శుభ్రంగా కడుక్కున్నానండి. తయారీ విధానం చూద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికైతే ఎండు కొబ్బరిని ఒక సిక్స్ స్పూన్స్ అయితే తీసుకున్నానండి. అలానే ధనియాల పొడి ఒక మూడు టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. తర్వాత అయితే మనము ఇందులో కారం అయితే తీసుకుందామండి. చూడండి, రెడ్ చిల్లీ పౌడరు, ఇది బాగా కారం ఉంటుంది, అందుకే రెండు స్పూన్లు అయితే వేసుకున్నానండి. మనకు చేపల పులుసు కారంగా కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. చూడండి, ఇప్పుడైతే మెంతులండి, నేను కొంచెం దోరగా వేయించి అయితే కొన్ని తీసుకుంటున్నాను. అలానే ఆనియన్ అండి, ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక పదహైదు అయితే వేసుకుంటున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మేమైతే ఇలా చేస్తాము. చూడండి, ఈ చేపల పులుసు అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే చింతపండు అండి, చింతపండు ఒక రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా పులుసు అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా వెడల్పుగా కొంచెం లోతుగా ఉండే కడాయి అయితే తీసుకుంటున్నానండి. చేపల పులుసు బాగుంటుంది ఇలా చేసుకుంటే, చేపలు ఫ్రీగా ఉడుకుతాయి. చూడండి, ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు వేసుకున్నానండి. ఇప్పుడు ఆవాలు చిట్టపటలాడాక మనం ఇందులో ఎండుమిర్చి ఎండుమిర్చి మనకు వేగాక చూడండి, ఇప్పుడు వేగాక మనమైతే ఇందులో పులుసు అయితే చేసి పెట్టుకున్నాం కదండి, ఇలా చేసుకోవాలి చింతపండు పులుసు. అలానే ఇందులో టమాటాలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను తిరగబాతకైతే. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇవి వేగాకైతే మనం ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాము. ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకుంటున్నాను, చేపల పులుసులో బాగుంటుంది. ఈ కరివేపాకు వేగాక మనం ఇందులో ఇంకొక ఉల్లిపాయనండి కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని బాగా వేపుకుందాము ఈ ఆనియన్స్ని అయితే.
చూడండి, ఆనియన్స్ వేగాక తర్వాత మనము టమాటా అండి, టమాటా ముక్కలు వేసుకుందాం ఇందులో. ఈ ఆనియన్స్ వేగాక ఒక పెద్ద టమాటా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలని బాగా మగ్గేంత వరకు మనము వేయించుకోవాలి. చూడండి, ఇలా మగ్గాక మనం ముందు మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, మసాలా అంతా మనం ఇందులో వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మనము ఉడికించుకుందాము. మసాలా ఉడికాక ఆయిల్లో బాగా వేగించుకోవాలండి ఈ మసాలా అంతటిని, అప్పుడు టేస్ట్ బాగుంటుంది మట్టగిడసల పులుసు. తిన్నారా మీరు ఎవరైనా ఈ మట్టగిడసల పులుసు? చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకు మసాలా బాగా వేగింది కదా, మనకు ఆ మసాలా నుంచి ఆయిల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా, బాగా ఉడికింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాము. ఈ చింతపండు పులుసు వేసుకొని బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. నేను కల్లుప్పు వేసుకున్నాను, రాక్ సాల్ట్. బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా ఉడకాలండి. నేను కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను, బాగుంటుంది ఇందులో అలా ఫ్రెష్గా. కొద్దిసేపు మసాలా ఉడికాక చూద్దాము. ఇప్పుడు మసాలా ఉడికిందండి. ఇప్పుడు మనము ఈ మసాలా ఉడికింది కదా బాగా, ఇందులో మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి మట్టగిడసలను అయితే వేసుకుందాము. ఒక్కొక్కటిగా ఒక కిలో అయితే తీసుకున్నానండి, ఒక కేజీ మట్టగిడసలు ఇవి. ఇలా కొన్ని కొన్ని ఈ మసాలాలు వేసుకుందాము. దీంట్లో ముళ్ళు ఎక్కువ ఉండదండి, సన్నగా ఉంటుంది. ఇలా మనము అన్ని మట్టగిడసల్ని ఈ పులుసులో వేసుకొని కొంచెంగా మెల్లగా కదుపుకోవాలండి, మళ్ళీ విరిగిపోతాయి. చూడండి, భలే అమ్మీగా ఉంది కదా కర్రీ ఉడుకుతుంటే. కొద్దిసేపు ఉడికించాలండి. చూడండి, మనకు ఉడుకుతుంది బాగా. చేప అయితే ఎక్కువగా కదపకూడదు, విరిగిపోతాయి చేపలు. చూడండి, యమ్మీగా ఉంది కదా, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను, ఈ మట్టగిడసల పులుసు. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Abhi Bhavi channel.